హలో అండి, హాయ్, అందరికీ నమస్తే. సో ఇవాళ వచ్చేసి నేను తెలంగాణలో ఉన్న మహిళల కోసం మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చానండి. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా గవర్నమెంట్ స్కీమ్స్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ కానివ్వండి, బ్యాంకింగ్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ కానివ్వండి, మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. సో మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా తెలుస్తూ ఉంటుందండి. సో ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు బతుకమ్మ పండుగ అయితే రానే వచ్చేసిందండి. సో ప్రతి సంవత్సరం బతుకమ్మ పండుగ అయితే చాలా చాలా గ్రాండ్గా అయితే జరుపుకుంటూ ఉంటారు కదా సో తెలంగాణలో. సో ఇప్పుడు మనకు ఇంతకుముందు చూసుకున్నట్లయితే ప్రీవియస్గా ఉన్న ప్రభుత్వంలో ప్రతి బతుకమ్మ పండుగకు మహిళలకైతే చీరలు అయితే పంపిణీ చేసేవాళ్ళు. అయితే ఈసారి మనకు కొత్త ప్రభుత్వం అయితే ఏర్పడింది కాబట్టి సో సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మనకు దీనిపైన కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందండి. సో మహిళలకైతే ఒక మంచి గుడ్ న్యూసే ఇవ్వడం జరిగింది. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది చూసుకున్నట్లయితే ఈసారి బతుకమ్మ చీరలు ఏవైతే ఉన్నాయో సో ఇంతకు ముందులా కాకుండా మంచి డిజైన్స్తో అంతేకాకుండా మంచి క్వాలిటీతో అందించాలని మనకు ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. సో ఇదొకింత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. కాకపోతే మనకు ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఈ బతుకమ్మ చీరలు వచ్చేసి మనకు స్వయం సహాయక సంఘాలలో ఎవరైతే ఉంటారో మహిళలు, సో వాళ్లకు మాత్రము ఈ పండగకి రెండు చీరలు అయితే పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం అయితే జరిగిందండి. సో స్వయం సహాయక సంఘాలు అంటే మనకు లైక్ డ్వాక్రా గ్రూప్స్ కానివ్వండి, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ అయితే ఉంటాయి కదా. సో అందుట్లో ఉన్న మహిళలకు మాత్రం ఇప్పుడు మంచి క్వాలిటీతో అండ్ మంచి నాణ్యతతో ఉన్న చీరలు ప్రతి ఒక్క మహిళకైతే రెండు చీరలు పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం అయితే జరిగిందండి. మరి అంతేకాకుండా చాలామంది తెలంగాణలో డ్వాక్రా గ్రూప్ కాకుండా నార్మల్గా ఉన్న మహిళలు కూడా చాలామంది ఉన్నారు కదా అండి. సో అలాంటి వాళ్ళకు మరి మనకి బతుకమ్మ కానుకగా చీరలు పంపిణీ చేస్తారా లేదా అనే దానిపైన ఇంకా మనకు క్లారిటీ అయితే లేదు. బట్ ఒకటి మాత్రం స్వయం సహాయక గ్రూప్లో పనిచేసే మహిళలకు మాత్రం కంపల్సరీగా చీరల పంపిణీ అయితే ఉందండి. సో వాళ్ళకైతే ఇదొకింత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో ఇంకా మనకు అఫీషియల్గా వేరే మన తెలంగాణలో ఉన్న మహిళలకు మరి పంపిణీ చేస్తారా లేదా అనే దానిపైన ఇంకా క్లారిటీ అయితే లేదండి. సో ఇంకా దాని గురించి ఇన్ఫర్మేషన్ రాగానే డెఫినెట్గా నేను మంచి వీడియో అయితే పోస్ట్ చేస్తాను. బట్ యాజ్ ఆఫ్ now అయితే ఇంకా మనకు వన్ మంత్ టైం ఉంది కాబట్టి సో మన తెలంగాణలో ఉన్న వేరే మహిళలు ప్రతి ఒక్కరు ఎవరైతే ఉంటారో సో వాళ్ళకు ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకైతే ఈ చీరలు పంపిణీ పైన ఏదైనా డెసిషన్ వస్తే డెఫినెట్గా వీడియో అయితే చేస్తానండి. Thank you for watching and next వీడియోలో మరో మంచి అప్డేట్తో వస్తానండి. సో మరిన్ని మంచి వీడియోస్ కోసం, మంచి అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that మీకైతే ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా నోటిఫికేషన్ అయితే వస్తుందండి. Thank you for watching. Please do like and subscribe to my channel. Bye అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. లైక్ చేయండి. Okay, bye.